మమ్మీ, ఈరోజు మన ఎదురింటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను.
నన్ను రమ్మని అడక్కు, కావాలంటే నువ్వెళ్ళు. మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది.
సరే, నేనే అడుగుతా.
హాయ్.
హాయ్, ఈ గెటప్ ఏంటి?
కిచెన్లో కొంచెం బిజీ.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
అసిస్టెంట్ డైరెక్టర్, ఇంట్లో మా వాడికి, బయట డైరెక్టర్కి.
కొంచెం మీ బావని పిలుస్తారా?
శ్రీ శ్రీ
పా
హాయ్.
యా శ్రేయ, చెప్పు Shreya.
If you don't mind, ఈ రోజైనా కొంచెం పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తారా?
It's okay, I will come.
Sorry, మిమ్మల్ని ఏమైనా హర్ట్ చేసుంటే.
Hey, no problem, పర్లేదు.
ఓకే.
హే శ్రేయ, కొంచెం మనమ్మని మోటర్ ఏమని చెప్తారా?
ఎస్,
ఇవ్వాలన్నా ఫుల్గా స్నానం చేస్తాను.
sure, bye.
Thank you.
Oh God, ఇంత పెద్ద లైన్ ఉందేంటి?
నేనైతే నేను డ్రాప్ చేసి వెళ్ళిపోతా. హే శ్రేయ, నీ పని అయిపోగానే నాకు కాల్ చేయి.
అబ్బా, కొంచెం చూస్తూ ఉంటారా? నేను ఇప్పుడే వచ్చేస్తాను. Two butter scotch.
Okay madam.
హా భార్గవి, చెప్పు.
నువ్వు పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నావా?
అవును, నీకెలా తెలుసు?
ఓ షిట్, కిషోర్ గాడికి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది నువ్వు అక్కడ ఉన్నావని. ల్యాబ్ నుండి యాసిడ్ తీసుకొని బయలుదేరాడు. నువ్వు ఇమీడియట్ గా అక్కడి నుంచి వెళ్ళిపో.
Oh my God, my God,
అయ్యో సారీ మేడం, చూడలేదు.
బయలుదేరదామా? ఏంటి స్వెట్ పట్టింది, తుడుచుకో.
అసలు నీకు సిగ్గుందా? మా అమ్మ నీతో ఎందుకు పంపించింది అనుకుంటున్నా? ఒక ఆడపిల్లి ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా? నాకేదైనా అయితే ఎవరు బాధ్యులు?
ఏమైంది ఇప్పుడు?
ఈ వాటర్ ప్లేస్ లో యాసిడ్ ఉంటుంటే
యాసిడా? అదెందుకు ఉంటుంది?
ఒళ్ళు బలిసి ఇంకొకసారి నీతో వస్తే చెప్పు తీసుకుని కొట్టు. పద.
ఏంటి? ఏ ఏమైంది శ్రేయ?
మ్మ్. అయినా తను అలా ఎందుకు కొట్టుంటది?
రే ఎన్నిసార్లు చూసుకుంటారా చెంపని, ఆకలేస్తుంది రారా రే. అమ్మో
రేయ్, ఏదో సీరియస్ ప్రాబ్లంలో ఉన్నట్టుందిరా. అయినా ఆ ప్లేస్లో యాసిడ్ ఉండుంటే.
ముఖం కాలిపోయేది.
Thank God. ఏంట్రా ఆగావు?
హే సారీ యార్, యాక్చువల్లీ నిన్న అనుకోకుండా.
It's okay యార్, ఒక్కదాంతో సరిపెట్టారుగా.
వీడు రెండోది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడా?
సరే, ఎక్కడికి వెళ్తున్నావు?
ఈ రోజన్నా పాస్పోర్ట్ వర్క్ కంప్లీట్ చేయాలి.
You want me to come?
Yes,
నేను ఫ్రీనే.
అది కాదురా, నీకేదో పని ఉందని చెప్పు.
పనుంది నాకు కాదురా, నీకు. ఈరోజు ఎలాగైనా సరే శ్రేయ పని కంప్లీట్ చేసి వస్తా.
thank you, thanks a lot.
వెళ్దామా?
ఆకలేస్తుంది, ఏమైనా తిందామా?
సరే, ఏం తిందాం?
As you wish, but I'm feeling so hungry.
Two T C R brownie. WhatsApp?
నీ ఏజ్ ఎంత?
ఎందుకో
ఏ ఏజ్లో పెళ్లి చేసుకున్నావా అని.
ఇప్పుడు ఆ మ్యాటర్ ఎందుకు, ఇంకేదైనా.
నీ వైఫ్ ఏం చేస్తుంటుంది?
మ్మ్.
స్టడీసా, జాబ్ హోల్డరా, హౌస్ వైఫా? ఇంతకీ పెళ్ళై ఎంతకాలం అయింది?
అబ్బా, ఆపుతావా నీ ఇంటర్వ్యూ? శ్రేయ, అసలు ఆ కోక్ బాటిల్ గొడవ జరిగినప్పుడు నేను ఇలా కలిసి తిరుగుతానని ఊహించావా నువ్వు? If you believe or not, మనం ఊహించనివేవో మన లైఫ్లో జరుగుతూనే ఉంటాయి తెలుసా?
ఇలాంటి సోది కబుర్లు మాత్రం బాగా చెప్తావు గానీ అడిగిన దానికి మాత్రం ఆన్సర్ చెప్పవు.
అది కాదు శ్రేయ, నాకు యాక్చువల్గా ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేయడం ఇష్టం ఉండదు.
అబచా, వేరే అమ్మాయిల దగ్గర పెళ్ళి పెళ్ళాం మాట ఎత్తితే చాలు వాళ్ళే ఎస్కేప్ అవుతారు మీ అబ్బాయిలు. ఏ wait wait wait, I'll pay. అయినా నా పని మీద వచ్చి నువ్వు బిల్ పే చేయడం ఏంటి?
శ్రేయ, it's okay యార్, we are friends right?
Hey sorry, friendship నాకు కలిసి రాదు. నేను ఎవరితోనైనా క్లోజ్గా ఉంటే ఆ ఫ్రెండ్షిప్ తొందరగా గడ్డైపోతుంది. అందులో బాయ్స్తో నేను అస్సలు ఫ్రెండ్షిప్ చేయను.
హే, మాటల్లో పడి నేను ఫ్రెండ్షిప్ అన్నా, నేను గర్ల్స్తో ఫ్రెండ్షిప్పా? నాకు అస్సలు వచ్చరాదు బాబోయ్. ఎవరి మనీ వాళ్ళు పే చేసుకుంటే ప్రాబ్లమే లేదు కదా.
అప్పుడు ఎవరు ఎవరి దగ్గర ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు.
ఎక్స్పెక్టా? స్ట్రేంజ్.